RCG న్యూస్కు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
సాంబార్ కలిపిన ఎమ్మెల్యే పార్థసారథి. కర్నూలు జిల్లా ఆదోని గణపతి పూజ కార్యక్రమంలో భాగంగా పట్టణంలో పలు వినాయక విగ్రహాలను సందర్శించి పూజా కార్యక్రమంలో నిర్వహించారు. అందులోనే భాగంగా దుబ్బ గణపయ్య ఆలయాన్ని దర్శించి అక్కడ భోజన కార్యక్రమాలు పరిశీలిస్తూ అందులోనే భాగంగా సాంబార్ను కలిపారు. ఈ కార్యక్రమంలో దుబ్బ గణపయ్య మిత్రమండలి ఏర్పాటు చేసిన పేదలకు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని వారి చేతుల మీదుగా అన్నం వడ్డించారు. వారి వెంట ఆదోని పట్టణ ఇన్ఛార్జ్, బీజేపీ ఇన్ఛార్జ్ మల్లికవ కూడా ఉన్నారు.
స్వామివారి ప్రసాదాలను స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి సంవత్సరం మాకు వెనుముండి నడిపిస్తున్నటువంటి పెద్దలు, మాకు ఆర్థిక వస్తువు రూపేణ మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క కార్యక్రమాలకు సపోర్ట్ చేస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు.
విజయ వినాయక మిత్రమండలి అయినటువంటి దుబ్బ గణపతి మిత్రమండలి తరపున ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి తమ వంతుగా మా యొక్క పెద్దలు, అలాగే చందాదారులు, ఇక్కడ ఉన్నటువంటి వీధులు, చుట్టుపక్కల వీధుల యువకులు అందరూ కూడా మా యొక్క కార్యక్రమాలకి వారి తరపున సహాయ సహకారాలు అందిస్తూ మా యొక్క కార్యక్రమాలను ఎప్పుడూ వెన్నంటి ఉండి ముందుకు నడిపిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క సందర్భంగా మా యొక్క కార్యక్రమానికి సహకరించిన పెద్దలందరికీ కూడా మా యొక్క దుబ్బ గణపతి కమిటీ తరపున అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మీ పేరు?
నందా బండారి. అలాగే ఈ యొక్క కమిటీకి తమ వంతుగా ఎప్పుడు ముందుండి నడిపిస్తున్నటువంటి మా యొక్క కమిటీ సభ్యులైనటువంటి చరణన్న, అలాగే హరి, చిరు, కనకదాసన్న, చిన్న, సునీల్, లక్ష్మ, ఈరన్న, ఇలాగే వినయ్, శరత్ రెడ్డి, అలాగే మరికొందరు పేర్లు మిస్ అయితే మా యొక్క కమిటీలో
క్షమించాలి.
క్షమించాలి. దయచేసి మా యొక్క కమిటీకి సహకరిస్తున్నటువంటి పెద్దలకు, అలాగే మా యొక్క కమిటీ సభ్యులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.